Hello guys, welcome back to my channel Junna Rakesh vlog. ఈ రోజు అయితే మనం స్విమ్మింగ్కి అయితే వచ్చినాం. ఇక్కడ చూడండి, ఇగో మనోళ్ళు సమ్మర్ సమ్మర్ ప్లానింగ్స్. ఇగో సన్నీ గానికి యాక్చువల్లీ ఈత నేర్పడానికి వచ్చినాం, కానీ సన్నీ గాడు కొడుతుండు. అట్లనే వాటి ఇగో గంగారెడ్డి అన్న, జల్బాబాయ్ వచ్చినాం. Okay, come on, all first all first all first, come on, sweet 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 sweet.
ఇప్పుడు నేను బాబాయ్.
పో పో. మొత్తంగా అయితే సన్నిగాడు రెండో రోజునట జోరు ఈత కొడుతుండు. చూద్దాం, చూడండి. హాయ్ రాయే, మంచి కొట్టు. గట్లా, వెరీ గుడ్, శబాష్. హాయ్ గాయ్స్, ఈ రోజు అయితే మనం ఇక సమ్మర్ వెకేషన్ లాగా ఇక స్విమ్మింగ్ అయితే వచ్చినాం. చూద్దాం. అట్లనే ఉంచు. సరే తిరుగు.
బాబాయ్ కాలు కొట్టు. అదే నన్ను దిగు.
ఓకే హాయ్ గైస్, ఇగో మన జలంధర్ బాబాయ్ అయితే ఇప్పుడు మన వ్యూవర్స్ కోసం జంపింగ్ చేస్తాడంట, చూడండి. ఓ బాబాయ్ ఏడి బాబాయ్, ఏ బాబాయ్, వచ్చిండు వచ్చిండు వచ్చిండు. మొత్తానికి అయితే జల్ బాబాయ్ అయితే మొత్తానికి దుంకిండు. ఇక మొత్తానికి అయితే వచ్చిండు. అగో రివర్స్ ఈత కొడుతుండు. అగో ఏమైంది బాబాయ్? సైడ్ ఈతనా ఇది? సైడ్ ఈత. సన్నీకి మొత్తం కోచింగ్ నేర్పుతుండు. వీలైతే మీరు సంప్రదించండి. జల్బాబాయ్ swimming coach, coach for Sunny.
ఇగో ఎక్కు మంచిగా బాబాయ్, ఇట్లా చూడాలి. Like, subscribe. మళ్ళీ ఒకసారి ఎట్లా దుంకుతావు?